అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మరొకసారి ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతుంది కేంద్ర ప్రభుత్వం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇప్పటికే చాలా పథకాల డబ్బులను జమ చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి మూడు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. ఇందులో ఆ మూడు పథకాలు ఏవేవైనా చూసినట్లయితే మనకు rythu bharosa, pm kisan మరియు input subsidy అనమాట. అంటే ఉచిత పంటల బీమా పథకం. ఈ మూడు పథకాల ద్వారా రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు వేస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక అర్హత కలిగి గతంలో డబ్బులు పడిన వారందరికీ కూడా ఈ సంక్రాంతి కానుకగానే రైతుల ఖాతాల్లోకి rythu bharosa pm kisan కింద రైతు భరోసా ఏడు వేల ఐదు వందల రూపాయలు, pm kisan పదహారు విడత రెండు వేల రూపాయలు మనకు, అలాగే ఉచిత పంటల బీమా పథకం కిందంటే మిచాంగ్ తుఫాన్ కారణంగా అలాగే వర్షాభావ పరిస్థితుల వల్ల ఏపీలో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరూ కూడా వారి యొక్క పంటలను అయితే నమోదు చేయించుకోవడం జరిగింది. ఇక వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు రై మనకు ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. దీనికి సంబంధించి ఇప్పటికే మనకు అనేక సార్లు ప్రభుత్వం అయితే రైతులకైతే అప్లై చేసుకోమని అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక చాలామంది రైతులు అప్లై చేసుకోవడం జరిగింది. అటువంటి వారందరికీ కూడా మనకు సంక్రాంతి కానుకగా ఈ మూడు పథకాల డబ్బులను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.